తెలుగువారి number one choice Telugu matrimony.
Sangareddy నియోజకవర్గం పరిధిలోని పంచాయతీలన్నింటిలోనూ కాంగ్రెస్ ని గెలిపించాలన్నారు T P C C working president Jaggareddy. Congress గెలిచిన పంచాయతీలకి నిధులు ఇప్పించే బాధ్యత తనదే అన్నారు జగ్గారెడ్డి.
నేను మీకు గ్యారంటీ ఇవ్వగలుగుతా. కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్త ఏ గ్రామంలో అయితే గ్రామ సర్పంచ్గా మీరు గెలిపిస్తారో ఆ గ్రామ సర్పంచ్ని అందరూ కాంగ్రెస్ జెండా మీద గెలిచిన గ్రామ పంచాయతీ సర్పంచులందరినీ కూడా నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకుపోయి కల్పించి మీ అందరితోటి పైసలు ఇప్పించి ఏర్పాటు నేను చేస్తా. పక్కా మంచి అవకాశం. ఈ మూడు సంవత్సరాలు మీరు కాంగ్రెస్ సర్పంచ్గా గెలిచినట్టయితే ఈ మూడు సంవత్సరాలు ప్రతి సంవత్సరము స్టేట్ గవర్నమెంట్ ద్వారా, ముఖ్యమంత్రి ద్వారా, రేవంత్ రెడ్డి గారి ద్వారా నిధులు తీసుకొచ్చి అన్ని గ్రామాలు డెవలప్ చేసుకునే దాంట్లో ఎక్కడ కూడా మన మన పరంగా తేడా రాదు, బరాబర్ మనం చేసుకుంటాం.
గ్రామాల్లో సర్పంచ్ అభ్యర్థులు ఎవరనే విషయాన్ని స్థానిక నేతలే తేల్చుకోవాలని తెలిపారు జగ్గారెడ్డి. ఈ విషయాన్ని ఎవరూ తమ వరకు తీసుకురావద్దన్నారు ఆయన.
మీ గ్రామంలో మీరే కూర్చొని క్యాండిడేట్ని డిసైడ్ చేసుకోండి. Hundred and one percent controversy లేకుండా కన్వీనియన్స్ చేసుకొని కన్వీనియంట్గానే మీరు కాంప్రమైజ్ చేసుకొని మీరే చేసుకోండి. క్యాండిడేట్ల సెలక్షన్ సంబంధించి ఇద్దరు ముగ్గురు కాంపిటీషన్ మీరు గ్రామంలో పెట్టుకున్న ఉంటే మీరే డిసైడ్ చేసుకోండి క్యాండిడేట్లని. నా దగ్గరికి అస్సలకే రావద్దు. ఆంజనేయులు కానీ మిగతా బ్లాక్ ప్రెసిడెంట్లకు కానీ నిర్మలం కానీ ఎక్కడ కూడా ఆ గొడవలలో ఇన్వాల్వ్మెంట్ చేయొద్దు.
తెలుగువారి number one choice Telugu matrimony.